హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. క్యారెట్ హల్వా చేస్తున్నానండి, ఒకసారి చూడండి, మీరే ఇలా ట్రై చేయండి. క్యారెట్ హల్వా చేస్తున్నానండి, ఈజీగా మీరు ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ నెయ్యి వేసి హీట్ అయ్యాక కట్ చేసిన బాదం ఫ్రై అయ్యాక కొంచెం జీడిపప్పు, కిస్మిస్ వేసి ఫ్రై చేయాలి. వేగిన తర్వాత తీసి పక్కన పెట్టి ఫ్రై అయిపోయాయి, తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసి ఫ్రై చేయాలి. క్యారెట్ సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంతసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత ఫ్రై చేసి కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇలా కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. చూడండి, క్యారెట్ సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ వేస్తున్నా. ఈ పాలల్లో క్యారెట్ ఇంకా సాఫ్ట్గా ఉడుకుతుంది. కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి ఎలా మగ్గిపోయిందో. పాలన్నీ దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలి. క్యారెట్ సాఫ్ట్గా ఉడికిపోయిందండి, చూడండి. మీలో ఎంతమందికి క్యారెట్ హల్వా ఇష్టమో కామెంట్ చేయండి నాకు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత బెల్లం వేస్తున్నాను. ఇందులో షుగర్ కూడా వేసుకుంటారు, నేనైతే బెల్లం ప్రిఫర్ చేస్తాను. ఈ రోజుల్ని బట్టి మనం బెల్లంని వాడితే బెటర్ అండి, షుగర్ని అవాయిడ్ చేసి. ఇప్పుడు దంచిన యాలకుల్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి కలుపుకోవాలి.